మల్లె మొగ్గల చెట్టు అండి, లావు మొగ్గలు అంటారు కదా. మొన్ననే కటింగ్ చేసాం మేము. ఒక నెల రోజుల ముందు కటింగ్ చేస్తే ఇప్పుడు మంచి ఆకు వచ్చేసి పువ్వులు మొగ్గలు బాగున్నాయి. చూస్తున్నారు కదా. దీనికి ఇంకా సదుపాయం అనేది అంత కరెక్ట్గా లేదు, గెత్తం అనేది లేదు, మందు అంటూ ఏటి లేదు, ఒట్టి జస్ట్ వాటర్ ఒకటే వేస్తున్నాం దీనికి. ఇంకా బాగా మనము సదుపాయం అనేది చూసుకుంటే ఇంకా గెత్తం వేయడం కానీ, కొద్దిగా ఏమన్నా కాయగూరల తొక్కలు అవి ఇవి ఉంటాయి కదా మనం కట్ చేసినటివి, అలాంటివి కానీ ఏమన్నా కానీ సరే మనము ఈ మొక్కకి వేసినట్టుగా అయితే మొక్కకు పువ్వులు అనేటివి ఇంకా బాగా వస్తాయి ఎక్కువగా. చూస్తున్నారా మొగ్గలు ఎంత నిండుగా వచ్చిందో చూస్తున్నారా. మరి జస్ట్ డాబా పైన చిన్నది ఇదిగో చూపిస్తున్నాను, చిన్నది మట్టి పాటలాగా చేసి ఆ దాంట్లో మొక్కేసామన్నమాట. ఇలా చూపిస్తే తెలుస్తుంది. ఇలాగా చిన్న చిన్న పాట్లు అంటే మనము ఇంటి నిండా డాబా మీద మొత్తం పెట్టుకోలేము కదా, చెత్త చెత్తలాగా అయిపోతుంది డాబా. అందుకనేసి మనకు ఇలా కట్టించామన్నమాట. స్లాబ్ పైన చిన్నది గోడలాగా కట్టేసి దీంట్లో కొద్దిగా మట్టి వేసి అటుపక్క ఇటుపక్క టైల్స్లు పెట్టేసి ఇలాగ మొక్కలు వేసుకుంటే తూడ్చుకునిక మనకు చెత్త అంటూ కింద అడ్డు ఏమి ఉండదు పాట్ కింద. ఇలాగైతే నీట్గా ఉంటుంది అనేసి ఇలా పెట్టాము. మొగ్గలు చూస్తున్నారు కదా, చాలా నిండుగా వచ్చింది చిన్న మొక్కకి. ఫ్రెష్ మొగ్గలు. ఇప్పుడే జస్ట్ వాటర్ వేసాను, ఎండలు బాగున్నాయి ఎక్కువగా. దీనికి 2 పూటలు వాటర్ పెడితే మంచిది. కాకపోతే నేను ఒక పూటనే వేస్తున్నాను, అది సాయంకాలము. ఇప్పుడు పువ్వులు మనకు మొక్కవి ఎన్ని పువ్వులు వస్తున్నాయి అనేటివి నేను చూపిస్తాను మీకు. పువ్వులు తీసి ఒకసారి మన వైజాగ్ సిటీ ఎంత పచ్చగా ఉందో చూస్తున్నారా. ఈ వేసవి కాలంలో కూడా అంత పచ్చగా ఉంది చూస్తున్నారా, చాలా పచ్చగా ఉంది Vizag city. Vizag city centre అండి ఇది అసలు. మరి మొక్కలన్నీ చూసుకొని ఎక్కడో అడవి అనుకుంటారేమో, ఇది అడవి అయితే కాదు, మంచి సెంటర్ ఇది. జస్ట్ మీకు ఇది చూపించినా మీకు తెలిసిపోతుంది ఏ సెంటర్ అనేది. కైలాసగిరి కొండ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇటు సైడు మొక్కలే, <clears throat> దానిమ్మ మొక్క, మామిడి మొక్క, దానిమ్మ కాయలు వచ్చాయండి అక్కడొకటి అక్కడొకటి. అంటే సదుపాయం లేదు. సదుపాయం అనేట్టు మనం బాగా చూసుకున్నట్టుగైతే మొక్కలకి కాయలు అనేటివి బాగానే వస్తాయి. ఎక్కువ గడ్డి వచ్చింది చూడండి దీంట్లో. ఓకే, ఇప్పుడు నేను పువ్వులు తీసి మీకు చూపిస్తాను ఎన్ని పువ్వులు వచ్చాయో. పువ్వులు అయితే మొత్తానికి నేను తీసానండి. ఈ రోజుకి వచ్చే పువ్వులు ఈ మొత్తానికి. మళ్ళీ రేపు వచ్చే పువ్వులు కొన్ని ఉన్నాయి మొగ్గలు. ఈ మొగ్గలు అన్నమాట రేపటికి వచ్చే మొగ్గలు ఇవి. దగ్గర నుండి చూస్తే తెలుస్తుంది. ఈ రోజుకి వచ్చే మొగ్గలు ఇదిగోండి, పువ్వులు వైట్గా ఉంటాయి. ఈ మొగ్గలు వచ్చాయి అన్నమాట. రోజుకి ఇన్ని మొగ్గలు తీస్తున్నా నేను ప్రతిరోజు. ఇవి నేను ఇక్కడ వేసి మీకు చూపిస్తాను. ఇన్ని మొగ్గలు ప్రతిరోజు, అంటే ఒకరోజు కొద్ది తక్కువ వస్తున్నాయి, ఒకరోజు కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట మొగ్గలు. ఇప్పుడు మనం ఈ టైంలో తీసామనుకోండి, సాయంత్రము 5 తర్వాత తీస్తే మొగ్గలు అనేటివి మొక్క మీద ఉంటే బాగా కొద్దిగా లావుగా కనిపిస్తాయండి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను తీసుకుపోయి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒకరోజే ఏం పెట్టుకుంటాము, కొన్ని ఎక్కువైపోయిన తర్వాత అప్పుడు పెట్టుకుందాం అనేసి. మొత్తానికి ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయి నా దగ్గర చూపిస్తాను మీకు. చూస్తున్నారా, మంచి ఎండలో వచ్చా నేను. మొత్తానికి గెత్తం అనేది కాయగూరలు అండి. మొత్తము ఉల్లిపాయ పొట్టు, క్యారెట్, మొత్తం కాయగూరలు వేస్ట్ ఉంటుంది కదా మనము, అవన్నీ కవర్లలో ఎత్తి పెట్టాను నేను మొక్కలకి వేద్దామని. ఉల్లిపాయ పొట్టును, క్యారెట్ ముక్కలు అన్నీ, ఇంకా వెజిటేబుల్స్ ఏమేమి మనం ముక్కలు తీసి వేస్ట్ ముక్కలు తీసేస్తామో అవన్నీ కవర్లలో దాచి నేను ఇలా వేస్తున్నాను గెత్తము. మామూలుగా అయితే వేసేదాన్ని కాదు, పువ్వులు బాగానే పూస్తుంది మొక్క.
ఇదే మొక్కని 2-3 మొక్కలు పెట్టుకుంటే కనుక పువ్వులు ఎన్ని వస్తాయి అనేది మనకు తెలుస్తుంది. చూస్తున్నారా, ఇక్కడ ఒక మొక్క వేసాను, ఇదే మొక్క తీసి మళ్ళీ ఇక్కడ ఒక మొక్క పెట్టాను. అంటే మనకి వచ్చే సమ్మర్కి బోల్డ్ పువ్వులు వస్తాయి. రోజు కొన్ని పువ్వులు తీసి నేను దాస్తున్నానని చెప్పాను కదా మీతో. ఇప్పుడు చూపిస్తానా ఎన్ని పువ్వులు అని నేను దాచాను. చూడండి, ఇంత చిన్న మొక్కకి ఎన్ని పువ్వులు అని వస్తాయి చెప్పండి. ఇంకా పర్వాలేదు, బాగా ఇన్ని పువ్వులు వస్తున్నాయి రోజుకి. ఇవి సాయంత్రానికి అయితే ఇంకా పెద్ద సైజుకి వస్తాయి పువ్వులు. ఇప్పుడు నేను ఇంకా 10 సార్లు డాబా ఎక్కాలంటే ఎక్కలేను, కొద్దిగా పని ఉండి డాబా ఎక్కాను, ఇంకా అందుకనేసి పువ్వులు కూడా తీసేస్తున్నాను ఇప్పుడే. చూస్తున్నారా ఎంత బాగున్నాయి. ఇప్పటికే మధ్యాహ్నానికి కరెక్ట్గా 11 అయింది టైము, ఇంత సైజు ఉంది పువ్వు ఇది. సాయంత్రానికి అయితే మీకు ఒక్కొక్క మొగ్గ ఇంకా ఇలా ఉంటుందండి. హెవీ. చూస్తున్నారా, ఈ రోజు పువ్వులు అంటే రోజు పువ్వులు ఇన్ని వస్తున్నాయి నాకు. అంటే ఇన్ని అంటే కరెక్ట్గా ఇన్ని కాదు, ఒకరోజు కొద్దిగా ఎక్కువ, ఒకరోజు కొద్దిగా తక్కువ, అలాగా. అంటే పర్ డే ఇన్ని వస్తున్నాయి నాకు పువ్వులు. ఈ పువ్వులు నేను ఏం చేశానంటే ఒక బాక్సులో వేసి ఒక 4-5 రోజులు పువ్వులు ఎన్ని అవుతాయి అనేసి నేను ఇలా పెట్టానండి. చూస్తున్నారా, కొద్దిగా ఈడిన తర్వాత పెట్టాను ఫ్రిడ్జ్లో దాసి. ఎన్ని చిన్న మొక్కకి ఇన్ని పువ్వులు అంటే మీరు నమ్ముతారా? ఇవి మొగ్గలండి, ఇవి 2 డేస్వి, అవి ఒక 2 డేస్వి. అవి బాగా ఈడియోయి కదా అందుకని. చూసారా, సాయంత్రం చూస్తే చాలా పెద్దగా ఉంటాయండి మొగ్గలు అన్నానా. చూస్తున్నారా, సాయంకాలం తీసిన మొగ్గలు ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి, ఎంత వైట్గా ఉన్నాయి చూస్తున్నారా. అంత చిన్న మొక్క చూస్తున్నారా, అంత స్మాల్ చిన్న మొక్క ఇన్ని పువ్వులు. మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నారా కాదు, నమ్మండి. ఎందుకంటారా, నిజమే చెప్తున్నా నేను, అబద్ధం కాదు. ఈ మొక్క అండి, ఇంత చిన్న మొక్క ఇన్ని పువ్వులు తెలుసా. నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి, నిజంగా నిజంగా అంటే నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది తెలుసా. నేను ముందైతే దీనికి వాటర్ వేసేదాన్ని కాదు, అసలు గెత్తం వేసేదాన్ని కాదు. ఇప్పుడైతే ఇంక ఇన్ని పువ్వులు చూసిన తర్వాత అయ్యో పాపము, దీనికి గెత్తము అవసరమే, వాటర్ అవసరమే, ఇంత చిన్న మొక్క ఇన్ని పువ్వులు ఇచ్చింది కదా. ఇప్పుడు నేనేం చేశాను తెలుసా, దీనివే చిన్న చిన్న అంట్లు ఉంటాయి కదా, ఈ అంట అయితే సపరేట్గా అదే వచ్చింది, నేను వేయలేదు. ఇక్కడ వచ్చిన అంట అయితే ఇంకా సపరేట్గా చిన్న మొక్క నిన్ననే పాతాను అనమాట తీసి. ఇంకా అయిపోయింది. రోజు కొద్ది వాటర్ వేసామనుకోండి, ఒక 3-4 నెలలకి ఇంత మొక్క అవుతుంది. అది కూడా ఇలాంటి మొక్కలు మనకు 4-5 మొక్కలు ఉన్నాయి అనుకోండి, ఈ పాదంతా ఇవే మొక్కలు ఉన్నాయి అనుకోండి, ఎన్ని పూలు వస్తాయి తెలుసా.
మనం కొనవసరం లేదు. ఇవి మామూలుగా బయట అయితేనండి చాలా రేటు. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, సమ్మర్లో స్టార్టింగ్ పువ్వులు కదా ఇవి, చాలా రేటు ఇవి తెలుసు. ఇప్పుడు చాలా అంటే చాలా రేటు. ఇక్కడ మా పక్కన CMR ఉంది, అక్కడ అడిగాను నేను 50 రూపాయలు అంటే ఇంత చిన్న మాల, చిన్న మాల, ఇంత మాల ఇస్తున్నారు అంతే 50 రూపాయలకు. ఇంత మంచి పువ్వులు, అంత తాజా పువ్వులు చూస్తున్నారు కదా. మా చెట్టు నాకు ఇన్ని పువ్వులు ఇచ్చింది. మీకు నచ్చినట్టుగా అయితే చూడండి.